ఫ్రెండ్స్, ఈ వ్యక్తి తన ఇంటిని రెండు భాగాలుగా చేయాలి అనుకుంటాడు. అందుకే వీళ్ళ భార్య అడ్డమున్నా సరే తనని కూడా రెండు భాగాలుగా చేస్తూ ఉంటాడు. అప్పుడే వీళ్ళ భార్య నిద్రలేస్తూనే ఇద్దరు గొడవ పడడం స్టార్ట్ చేస్తారు. ఇంకా ఈ వీళ్ళిద్దరి వల్ల కాక ఒక లైన్ ని మధ్యలో పెట్టి ఎవరైతే ఈ లైన్ ని దాటుతారో వాళ్ళు ఈ ఇంటిని వదిలిపెట్టి వెళ్లాల్సి ఉంటుంది. ఇంకా ఈ కండిషన్ కి ఇద్దరు ఒప్పుకొని షేక్ హ్యాండ్ ఇచ్చుకోబోతారు. కానీ ఈ వ్యక్తి ఒక్క సెకండ్ ఆగి ఇది నీ ట్రాపా అని తన భార్య మీద డౌట్ పడతాడు. ఇంకా వెనక్కి వెళ్ళిన నెక్స్ట్ మినిటే ఈ అమ్మాయి ఇంటి బయటికి వెళ్లే ఎగ్జిట్ డోర్ నా వైపు ఉంది, నువ్వు ఎలా వెళ్తావు ఆఫీస్ కి ప్రతిరోజు అంటుంది. అది విని ఈ వ్యక్తికి అరే అవును కదా, నేను ఎలా మర్చిపోయాను అనుకుంటాడు. కానీ అప్పుడే ఇతనికి బాత్రూమ్ అతని వైపు ఉంది అని ఆ అమ్మాయికి చెప్తాడు. కానీ ఈ అమ్మాయి ఏమాత్రం టెన్షన్ పడకుండా నవ్వుకుంటూ తన భర్తతో ఇలా ఉంటుంది, ఏం పర్వాలేదు, నేను పక్కింటి వాళ్ళతో మాట్లాడాను, వాళ్ళ బాత్రూమ్ ని నేను యూజ్ చేసుకుంటానని నవ్వుకుంటూ చెప్తుంది. ఇంకా ఈ అమ్మాయి వెంటనే తన హస్బెండ్ ల్యాప్టాప్ ని తీసుకొని కావాలని ఆ ల్యాప్టాప్ ని కింద వేస్తుంది. ఇంకా ఈ వ్యక్తి అది చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు, ఎందుకంటే తన ఆఫీస్ వర్క్ మొత్తం అంతా కొలాప్స్ అయిపోతుంది. ఇంకా అప్పుడే ఈ వ్యక్తి తన భార్యది కొత్త డ్రెస్ తీసుకొని ఆ అమ్మాయిని బెదిరిస్తాడు. అండ్ ఆ అమ్మాయి చూస్తూ ఉండగానే ఆ డ్రెస్ ని కట్ చేసేస్తాడు. ఇలా ఈ ఇద్దరి మధ్యలో చాలా పెద్ద గొడవ అయిపోతుంది. అండ్ అప్పుడే వీళ్ళిద్దరు గొడవ వల్ల వీళ్ళ కొడుకు ఏడవడం స్టార్ట్ చేస్తాడు. అది చూసి ఈ అమ్మాయి ఏమాత్రం ఆలోచించకుండా లైన్ కి అటువైపు వెళ్లి మిల్క్ బాటిల్ ని తీసుకొని వెళ్లి పిల్లాడికి ఫీడ్ చేస్తుంది. అయినా కానీ ఆ పిల్లాడు ఏడుపుని ఆపడు. ఇంకప్పుడే ఈ వ్యక్తి ఏం చేశాడో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ లో లవ్ you అని టైప్ చేయండి. చివరికి ఈ వ్యక్తి కూడా లైన్ ని క్రాస్ చేసి ఇద్దరు ఒకటే ఆ పిల్లాడి ఏడుపుని ఆపేస్తారు.